అంతరిక్షం అపారమైన రహస్యాల సమాహారం. కానీ ఈసారి అది మానవాళికి పెనుముప్పుగా మారబోతుందా? సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూసినట్లు ఒక మహాభయంకరమైన బ్లాక్ హోల్ భూమి వైపుకు దూసుకొస్తుంది. ఇది కానీ నిజమైతే మన సౌరమండలానికి, మన గ్రహానికి సమాప్తి తప్పదా? ఈ మాయాబలమైన కాంతిని కూడా మింగే మహాజన్య బిలం ఎందుకు భూమిని లక్ష్యంగా చేసుకుంది? ఇది దగ్గరకు వచ్చేలా మారితే మనకు ఎంత సమయం ఉంది? యుగాంతం తప్పదా? లేక మానవజాతికి ఇంకా ఒక వీలు ఉందా? ఈ భయానక నిజాలు తెలుసుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఇప్పుడే చూడండి ఈ మిస్టీరియస్ కాస్మిక్ అసలైన సత్యం మన SaradagaKasepu ఛానల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to SaradagaKasepu. ఈ అనంత విశ్వంలో ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. వాటిలో అతిపెద్ద మిస్టరీ బ్లాక్ హోల్. మనోళ్ళు దీన్ని కృష్ణబిలం అని కూడా పిలుస్తారు. ఎంత పెద్ద గ్రహానికైనా నక్షత్రాన్నైనా ఈ బ్లాక్ హోల్ అమాంతం తనలో కలిపేసుకోగలదు అంట. ఒక్కసారి ఇందులోకి ఏదైనా వెళ్ళిందా తిరిగి వెనక్కి రావడం అంటూ అస్సలు ఉండదు. దాని దరిదాపుల్లో ఉన్న దేనినైనా సరే ఇది క్షణాల్లో మింగేస్తుంది. అంత శక్తివంతమైనది ఈ బ్లాక్ హోల్. అంటే సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే కాంతిని కూడా ఈ బ్లాక్ హోల్ తన వైపు తిప్పుకోగలదు. ఖగోళ శాస్త్రవేత్తలు ఒక భారీ బ్లాక్ హోల్ను గతంలో కనుగొన్నారు. భూమికి అత్యంత చేరువలో ఉన్న ఈ బ్లాక్ హోల్ మన సౌర వ్యవస్థ పాలపుంత ఉన్న బ్లాక్ హోల్ కంటే 10 రెట్లు పెద్దది. ఒఫియకస్ నక్షత్ర మండలానికి 1600 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నట్లు దీని గురించి వెల్లడించారు. ఇతర పాలపుంతలలో ఒక బ్లాక్ హోల్ను గుర్తించడం ఇదే మొదటిసారి అంటూ బ్రిటన్కు చెందిన అంతరిక్ష పరిశోధకులు చెప్తున్నారు. దీనికి గయ్యా BH1 అని పేరు కూడా పెట్టారు. ఇంటర్నేషనల్ జెమినీ అబ్జర్వేటరీ సాయంతో వీళ్ళు దీన్ని గుర్తించారు. గతంలో వాటికంటే ఈ బ్లాక్ హోల్ 3 రెట్లు వేగంగా భూమి వైపు దూసుకొస్తుందని వెల్లడించారు. ఒక పాలపుంతలో ఇలాంటివి చాలా వరకు ఉంటాయంటున్నారు అంతరిక్ష పరిశోధకులు. అయితే శాస్త్రవేత్తల్లో ఆసక్తి కలిగిస్తున్న అంశం ఏమిటంటే పాలపుంతలో నిద్రాణ స్థితిలో ఉన్న కృష్ణబిలాన్ని స్పష్టంగా గుర్తించడం ఇదే మొదటిసారి. నక్షత్ర ద్రవ్యరాశి సహిత కృష్ణబిలాలు సూర్యుడి ద్రవ్యరాశితో పోలిస్తే 5 నుంచి 100 రెట్లు అధిక బరువున్న ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి. ఇలాంటివి ఒక్క పాలపుంతలోనే 100 వరకు ఉంటాయంట. అసలు ఇది కేవలం ఒక శాస్త్రీయ ఊహన లేక భవిష్యత్తులో నిజమయ్యే భయంకర సత్యమా? మనం ఇప్పటి వరకు గ్రహించిన దాని ప్రకారం బ్లాక్ హోల్ ఆకాశగంగల్లో ఒకటి భయంకరమైన నిశ్శబ్ద ఆఘాతం. అవి సమీపించినప్పుడు గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు కూడా తట్టుకోలేవు. భూమి వైపుగా ఒక బ్లాక్ హోల్ దూసుకొస్తే అసలు ఏమవుతుంది? మన సాంకేతిక పరిజ్ఞానం దీన్ని ఎంతవరకు రక్షించగలదు మనల్ని? లేక ఇది సమస్త జీవరాశికి శాశ్వత శూన్యాన్ని మిగిల్చే ఘటనగా మారిపోతుందా? శాస్త్రవేత్తలు చెబుతున్న అభిప్రాయాల ప్రకారం భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు జరిగే అవకాశాలు చాలానే ఉన్నాయట, గుర్తుపెట్టుకోండి. కానీ ఇది మానవాళికి అసలు ప్రమాదమా లేక కొత్త ప్రపంచానికి మార్గమా? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడే చెప్పడం చాలా కష్టం. అయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఆకాశంలో ఎన్నో రహస్యాలు, ఎన్నో వింతలు మనకు తెలియకుండా ఉన్నాయి.
శాస్త్ర విజ్ఞానం ప్రకారం ఎంతో అభివృద్ధి చెందుతున్న మన శాస్త్ర విజ్ఞానం విశ్వం మన చేతుల్లో అస్సలు ఉండదు. కాలంతో పాటు మారే అణువుల మాదిరిగా మానవాళి భవిష్యత్తు కూడా అస్పష్టంగా మారబోతుంది. ఇదైతే శాస్త్రవేత్తలు ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే బ్లాక్ హోల్స్ లాంటివి ఎన్నో పుడతాయి, కానీ ఇప్పుడు వస్తున్న బ్లాక్ హోల్ చాలా డేంజరస్ అని, అది మన సాంకేతిక పరిజ్ఞానం కూడా అందకుండా ఉంటుందని చెప్పేసి మనకి శాస్త్రవేత్తలు క్లియర్గా చెప్తారు. ఈ మిస్టరీ అంతా ఆవిష్కరించింది ఎవరు అసలు? మనమేనా, లేక విశ్వం మళ్ళీ కొత్తగా పునర్జన్మ పొందబోతుందా? ఈ సమాధానం మాత్రం ఇంకా తెలియలేదు. సో ఈ సమాధానం కోసం మీరు కూడా వెయిట్ చేయండి. ఇటువంటి మిస్టీరియస్ విషయాలు తెలుసుకుంటాకి మన SaradagaKasepu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.